నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జనసేనాని పేరెత్తేందుకు వైసీపీ నేతలు ఎందుకు భయపడుతున్నారు? పవన్ జోలికి వెళ్లొద్దని జగన్ తమ నేతలను వారించారా? అధికారంలో ఉన్న ఐదేళ్లు అలాగే ఎన్నికల ప్రచారంలో జగన్ వైసీపీ నాయకులంతా పవన్ కళ్యాణే ప్రధాన టార్గెట్గా చేశారు. వైసీపీలో అంబటి రాంబాబు, పేర్ని నాని, రోజా, ద్వారంపూడి లాంటి నేతలు పనిగట్టుకుని పవన్ కళ్యాణ్ను దుర్భాషలాడేవారు. కానీ ఓడిపోయాక మాత్రం పవన్ విషయంలో జగన్ వైఖరి మారింది. పవన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి జగన్ పవన్ను ఉద్దేశించి నేరుగా ఎటువంటి విమర్శలు గుప్పించలేదు. ప్రధానంగా TDP ముఖ్యమంత్రి చంద్రబాబునే టార్గెట్ చేస్తున్నాడు. స్వయంగా జగన్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించినా కూడా జనసేన పార్టీ ఊసెత్తలేదు, పవన్ను పల్లెత్తు మాట అనలేదు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీ నేతలతో పాటు ఆ పార్టీ అధినేత జగన్ కూడా పవన్ kalyan గురించి చాలా తేలిగ్గా మాట్లాడారు. వైసీపీ నేతలు నోరు తెరిస్తే చాలు ఫస్ట్ టార్గెట్ చేసింది పవన్ కళ్యాణ్నే. రాజకీయాలకు పనికిరాడని కొందరు, మూడు పెళ్లిళ్ళని ఇంకొందరు, ఇలా పవన్ టార్గెట్గా వైసీపీ నేతలు చాలాసార్లు నోరు జారారు. దత్తపుత్రుని విమర్శిస్తూ ఎన్నో ఆరోపణలు కూడా చేశారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులను కూడా లాగేసి తిట్టించారు. సీన్ కట్ చేస్తే ఎన్నికల్లో వైసీపీకి పవన్ దెబ్బ భారీగా పడింది. జనసేనాని వెనక ఉన్న బలమైన సామాజిక వర్గానికి వైసీపీ అనుకోకుండానే శత్రువుగా మారిపోయింది. దీంతో గోదావరి జిల్లాల్లో జగన్ జీరో సీట్లతో తగిన మూల్యమే చెల్లించుకున్నాడు. పవన్ను తక్కువ అంచనా వేశామని వైసీపీ నేతలకు ఓడిపోయాక గానీ తెలిసొచ్చింది. అందుకే ఎప్పుడూ పవన్ను విమర్శించే వైసీపీ గొంతుకులు మోగబోయాయని అంతా చర్చించుకుంటున్నారు. పరాజయం పాలైనప్పటి నుంచి జగన్ తన పార్టీ నేతలను chandrababu పైకి ఉసుగొలుపుతున్నాడే గాని పవన్ను మాత్రం మాట పడనీయడం లేదు. అయితే జగన్ పిఠాపురంలో పర్యటన అనగానే హైప్ క్రియేట్ అయింది. పిఠాపురం జనసేన అధినేత పవన్ kalyan నియోజకవర్గం కావడంతో ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి జగన్ ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారోనన్న చర్చ సాగింది. కానీ ఎప్పుడూ పవన్ కళ్యాణ్ని విమర్శించే జగన్ తొలిసారి అతని పైన పాజిటివ్గా స్పందించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పిఠాపురం వెళ్లిన ఎప్పట్లాగే cm chandrababu పైనే జగన్ బురద చెల్లి వెళ్లిపోయాడు. తన విమర్శలు మొత్తం బాబుకే పరిమితం చేస్తూ పాపం pawan kalyan అంటూ తెగ సింపతి కురిపించాడు. గత నాలుగు నెలలుగా జగన్ అతని పార్టీ వ్యక్తులు ఇదే ఫాలో అవుతున్నారు. జగన్ గురించి పెద్దగా మాట్లాడటం మానేశారు. ఇది ఎన్నికల అనంతరం వచ్చిన మార్పా లేక రాబోయే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే జాగ్రత్త పడుతున్నారా అన్న చర్చలు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైన్టీ నైన్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.